హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ somasekaracutpieces షాప్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ Address, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా కొత్త కలెక్షన్ అయితే వచ్చిందనమాట. శ్రీ సోమశేఖర షాప్ నుండి అయితే షేర్ చేస్తున్నాను ఈ వీడియో. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా చక్కగా షాపింగ్ చేసుకుంటారు. That courier facility provide చేస్తున్నారు. నియర్ బై ఉంటే మాక్సిమం ట్రై చేయండి విజిట్ అవ్వడానికి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా చెల్లో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది Shri Somasekhara cut pieces, Vijayawada 1 టౌన్లోని పాత శివాలయం గుడి దగ్గర Gudivada vari వీధిలో ఉంటుందండి మా షాపు. మా షాపు ఎంట్రన్స్లో చిన్న గాంధీ బొమ్మ ఉంటుందండి, చిన్న రామ మందిరం ఉంటుంది. ఇంకో పక్క సుగంధి వాటర్ అమ్మే కూల్ డ్రింక్ షాప్ ఒకటి ఉంటుందండి. అది దాటిన తర్వాత 5-6 కొట్లు దాటిన తర్వాత ఎడం చేతి పక్క మేడ పైన ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి మా షాపు. ఈరోజు మా దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్నీ కూడా Ladies choice ద్వారా చూపిస్తున్నాను.
వీడియో ఏం షేర్ చేద్దామండి?
ఇది 100% ప్యూర్ కాటన్ కోటా శారీస్ అండి.
ఓకే,
ఇది 100% ప్యూర్ కాటను. ఇది చూడండి, ఓపెన్ చేసి చూపిస్తున్నాను, చాలా చక్కగా ఉంటుందండి. ఇది ఈ కాటన్ కోటా శారీస్ అనేది చాలా లిమిటెడ్ స్టాక్స్, ఎప్పుడో ఒకసారి వస్తూ ఉంటుంది. ఐటమ్స్ అన్నీ కూడా చాలా లిమిటెడ్గా ఉంటుందండి.
అవును. ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్.
ఇదిగోండి పళ్ళు, ఇది వచ్చేసరికి ఇదిగోండి ఇది పళ్ళు పార్ట్, పళ్ళు పార్టు.
Okay ఓకే
తర్వాత శారీ మొత్తం కూడా టోటల్ ఇంతే.
ఓకే.
ఇది దీని స్పెషల్ ఏంటంటే శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. యాక్చువల్గా శారీ విత్ బ్లౌజ్ వచ్చేసప్పటికి అన్ని 950 రూపాయలు శారీసు. అయితే బ్లౌజ్ ఒకటే రాలా, మిగతాదంతా కూడా శారీస్ అన్నీ కూడా పక్కాగా ఉంటుంది.
బ్లౌజ్ ఒకటి రాలా.
5.5 మీటర్ పక్కాగా ఉంటుంది. 100% pure cotton. మీకు రెండుసార్లు చెప్పడం ఏంటంటే కాటన్ కాటన్ అని చెప్పేసి అని దీంట్లో పాలిస్టర్ మిక్స్ అయ్యేవి కూడా కాటన్ కోటా శారీస్లో వస్తాయి. కానీ ఇది 100% ప్యూర్ కాటన్ అనమాట.
ఓకే,
అందుకనే మేము మీకు రెండుసార్లు మీకు కాటన్ అన్ని కాటన్ అని చెప్తున్నాం మేము. ఈ కాటన్ ఐటమ్స్ ఏంటంటే మీకు 950 రూపాయలు అమ్మేది వితౌట్ బ్లౌజ్ రావడం వల్ల మనకి స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం 450 రూపాయలు మాత్రమే, 450 రూపీస్ మాత్రమే.
450.
కలర్ చార్ట్ కూడా చూపిస్తారండి, చాలా అఫీషియల్ అండి. 100% ప్యూర్ కాటన్లో ఉన్న కోటా శారీస్ చాలా అఫీషియల్గా ఉంటుంది. ఇది చూడండి, అసలు గ్రే కలర్లో ఎంత బాగుందో శారీ.
అవును
కింద గ్రే కలర్ వచ్చేసప్పటికి మీకు మ్యాచింగ్స్ కానీ అవి కానీ ఇది ఏంటంటే ఇది చూస్తే మీకు జరీ బార్డర్ అనుకుంటారు, కానీ జరీ బార్డర్ కాదండి, మొత్తం టోటల్ ప్రింట్.
అవును
మీకు గుచ్చుకోవటం కానీ అట్లాగా ఏం ఉండదండి. చక్కగా ప్యూర్ కాటను, చాలా చక్కగా ఉంటుంది. చాలా నెంబర్ 1 ఐటమ్. అయితే మీకు ఒకదానికి ఒకటి సంబంధం లేదండి, మొత్తం మిక్స్ డిజైన్స్, కంపెనీలో ఉన్న సింగిల్ సింగిల్ డిజైన్స్ లాట్ వస్తుంది. చూడండి కింద మామిడి పిందెల డిజైన్ ఎంత బాగుందో,
అవును.
చాలా చక్కగా ఉంటాయండి.
అసలు పెద్దవాళ్ళు బాగా లైక్ చేస్తారండి.
చాలా బాగా లైక్ చేస్తారు.
డిజైన్ కూడా మంచి హెవీగా కాకుండా.
ఇదంతా కూడా జాబ్ చేసే వాళ్ళకి ఏంటంటే కాటను సమ్మర్కి, అంటే మామూలు జనరల్ కాటన్ శారీస్ కట్టలేని వాళ్ళకి ఇదంతా కూడా చాలా అఫీషియల్గా ఉంటుందండి. చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా.
ఇదిగోండి అసలు మీకు డిజైన్స్ అన్నీ కూడా నీట్గా ఉంటాయండి.
బాగుంది.
సింపుల్ డిజైన్స్గా ఉంటాయి, చక్కగా నీట్గా ఉంటాయి, చాలా క్లాస్గా ఉంటాయి. 100% ప్యూర్ కాటన్, కేవలం 450 రూపాయలు మాత్రమే. చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి ఐటమ్స్ ఇవన్నీ కూడా. ఇదిగోండి అసలు డిజైన్ చూడండి, అసలు ఎంత బాగుంది ఇది డిజైన్.
అవును,
డిజైన్ చూసారా, చాలా చక్కగా ఉంటుంది ఇది డిజైన్ అంతా కూడా.
మంచి కలెక్షన్ అండి. కొరియర్ చేస్తున్నారు కండి?
చేస్తానండి, కొరియర్ చేస్తాను. అయితే ఏంటంటే ఇది మినిమమ్ ఇలాంటి ఐటమ్స్ అన్ని ఏంటంటే 2 శారీస్ అయితే మాకు బాగుంటుంది. చూడండి అసలు శారీ చూడండి ఎంత నీట్గా ఉందో శారీ.
మంచి బ్రిక్ షేడ్.
మీకు చాలా చక్కగా చెక్స్ మీద వచ్చి చక్కగా నక్షత్రం బుట్ట, చక్కగా శారీ అంతా కూడా చాలా నీట్గా ఉంటాయండి.
ఓకే,
అంటే ఇవన్నీ బ్రాండెడ్ కంపెనీ కదమ్మా, చాలా చక్కగా ఉంటాయమ్మా శారీస్ ఇవన్నీ కూడా. ఏ శారీ అయినా సరే 450 రూపీస్ మాత్రమే. కొరియర్ అయితే 2 శారీస్ మినిమం చేయాలి తీసుకోవాలంటే, అంటే ఈ ఐటమే తీసుకోక్కర్లేదు, మా దగ్గర ఏ అయినా సరే 2 శారీస్ మినిమం తీసుకుంటేనే కొరియర్ చేయగలుగుతాము. సింగిల్ శారీ అంటే కొద్దిగా ఇబ్బంది అవుతుందండి, ప్యాకింగ్లు వాటికి కాస్త ఇబ్బంది అవుతుంది మాకు, దయచేసి అర్థం చేసుకోండి. ఇదిగోండి ఇది చూడండి అసలు శారీ అసలు
సూపర్ అండి కలర్ అసలు.
చాలా బాగుంటుంది. మీకు కలర్ కానీ ఐటమ్ కానీ చాలా నీట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఓకే, ఏదైనా 450.
ఏదైనా 450 రూపీస్ మాత్రమే. ఇదిగోండి ఇలాగ వస్తుంది. ఇదిగోండి
ఓకే,
ఇవన్నీ టాప్స్ అమ్మా, ఇవన్నీ కూడా మంచి బ్రాండెడ్ కంపెనీలో ఉన్న టాప్స్ ఇవన్నీ కూడా.
కుర్తీస్. ఓకే,
ఓన్లీ టాప్లు మాత్రమే వస్తాయి, చాలా చక్కగా ఉంటాయి. దీని స్పెషల్ కాస్ట్ ఏంటంటే చాలా చక్కని ఆఫర్లు ఇస్తున్నామండి. ఇవన్నీ కూడా బ్రాండెడ్ కంపెనీది, మొత్తం రేయాన్లోనే చాలా హెవీ క్లాత్. రేయాన్లో చాలా వస్తాయి, కానీ ఇది అంతా కూడా ఈ సెట్స్ వచ్చేసేటప్పటికి అన్నీ కూడా 600 700 రూపాయలు అమ్మే సెట్స్ క్వాలిటీలు అనమాట ఇవన్నీ. ఓన్లీ టాప్స్ మనకి మిక్స్లో వచ్చే రావడం వల్ల మనకి స్పెషల్ ఆఫర్ రేట్ ఇస్తున్నామండి. ఇది కేవలం కేవలం 5 టాప్స్ 1000 రూపాయలు, 1000కి 5.
1000కి 5. Okay,
దీంట్లో సైజులు ఏంటంటే మీకు M, XL, M, L, XL ఆ 3 సైజులు మాత్రమే ఉన్నాయండి.
L, M to XL వరకు ఉన్నాయి.
XL వరకు 3 సైజులు మాత్రమే ఉంది. చాలా చక్కని టాప్స్, మీరు అసలు మిస్ చేసుకోవద్దండి. ఎవరు కస్టమర్స్ ఎవరైనా సరే చాలా చక్కగా ఉంటాయి, అన్ని బ్రాండెడ్ కంపెనీ. ఇదిగోండి అసలు చూడండి మీరు క్లాత్ అయితే చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుందండి. క్లాత్ అంతా కూడా ఇదిగోండి అంతా కూడా మంచి క్లాత్లు అండి ఇవన్నీ కూడా.
ఇలా వస్తుంది.
బాగుంది.
ఇది అంతా కూడా మీకు చాలా చక్కగా ఉంటాయండి. ఏదైనా సరే మీకు ఐదు టాప్స్ కంపల్సరీ తీసుకోవాలండి. విడిగా లూజ్ అయితే ఇవ్వం మేము. 5 టాప్స్ కంపల్సరీ తీసుకోవాలి. 1000కి 5, 1000కి 5.
1000కి 5.
చాలా బ్రాండెడ్ కంపెనీ అయిన టాప్స్.
అసలు కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి అయితే మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ అండి.
అవునండి. ఇదిగోండి ఇలాగ వస్తుంది
ఓకే, సూపర్. అసలు
మొత్తం different different designs, different different items.
ఈ ఐటమ్ అండి
ఇది ఓన్లీ పటియాలా ఫ్యాంట్స్ అండి ఇవన్నీ కూడా.
పటియాలా ప్యాంట్స్
పటియాలా రావచ్చు, తర్వాత మామూలుగా ప్యాంట్ స్టైల్ రావచ్చు. ఇది ఏంటంటే ఎం సైజ్ కాడి నుంచి 5XL వరకు ఉన్నాయండి.
5XL వరకు
5XL వరకు ఉన్నాయి. అయితే ఓన్లీ ఈ కింద బాటమ్స్ ఇవన్నీ కూడా.
ఓన్లీ బాటమ్స్. Okay
మీరు ఏదైనా కావాలంటే దాన్ని సెట్ చేసుకుంటా రావాల్సిందే మీరు. చాలా చక్కగా ఉంటుంది, చాలా బాగుంటాయి. ప్లాజా కూడా వస్తాయండి ఇందులో. ప్లాజా వస్తుంది చాలా డిఫరెంట్గా. ఇదిగోండి, ఇది లెహంగా స్టైల్ వస్తుంది ఇది.
ఓకే
ఇదేంటంటే మీరు టాప్ ఏదైనా సెట్ చేసేసుకోవచ్చు. మీరు ఈ టాప్ సెట్ చేసుకొని చేసుకోవచ్చు. ఇది కూడా ఏంటంటే స్పెషల్ ఆఫర్ రేట్ అండి. అన్నీ కూడా ఇవన్నీ 1000 రూపాయల డ్రెస్సులు. ఇవి సింగిల్ సింగిల్ పీసెస్ మనకి లాట్ వస్తుంది ఇది. ఇవన్నీ కూడా 5 ఏ అయినా తీసుకోవచ్చు. 5 పీసెస్ 1000 రూపీస్ అండి. 5 పీసెస్ కంపల్సరీ తీసుకోవాలండి.
ఓకే
5 పీసెస్ తీసుకోవాలి కంపల్సరీగా. మీకు ఏ అయినా సరే 1000 రూపీస్ మాత్రమే. ఇదిగోండి ఎల్ సైజ్ అలాగ వస్తుంది ఇది. అట్లాగా డిఫరెంట్ మోడల్స్, డిఫరెంట్ ఐటమ్స్ ఏ అయినా సరే మీకు 5 మీకు 1000 రూపాయలు మాత్రమే.
ఓకే
ఇదిగోండి, ఇది కూడా 3XL size వస్తుంది ఇది. ఏంటంటే కొంతమందికి టాప్స్కి వాటికి సెట్ చేసుకోవడానికి చాలా చక్కగా ఉంటుందండి. బ్రాండెడ్ కంపెనీ అండి. ఇవన్నీ కూడా ముందు జనరల్గా అమ్మే క్వాలిటీ కాదు. 100% ఇవన్నీ కూడా 1000 రూపీస్, 1000 రూపీస్ సంబంధించిన ఐటమ్స్లో ఈ బాటమ్స్ ఇవన్నీ కూడా.
బాటమ్స్.
ఇదిగోండి, ఇది 100% ప్యూర్ కాటన్. అసలు మీరు క్లాత్ చూడండి, అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. దీనికి ఏదైనా వైట్ టాప్స్ కానీ ఏదైనా సెట్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది ఇది.
ఓకే,
అట్లాగా ఇదిగోండి, ఇవన్నీ కూడా అయ్యే. ఇదైతే 3XL ఉంది ఇది. ఇవన్నీ కూడా టోటల్ అదేనండి. ఇంకా మన షాప్ దగ్గరికి వస్తే చాలా రకాలు ఉంటాయి. ఇవి అయితే మీరు కొరియర్ అయితే కొద్దిగా 5 మీకు సైజ్ అంటే మనం చెప్పలేము, సుమారుగా 5 ఏమంటే మేము కొరియర్ చేయగలుగుతాం మేము.
నెక్స్ట్ అండి
ఇది ప్యూర్ మంగళగిరి కాటన్ ఎక్కత్తండి. చాలా చక్కగా ఉంటుంది ఐటమ్స్ ఇవన్నీ కూడా.
ఇక్కత్.
చూడండి, చూపిస్తాను మీరు. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి పళ్ళు.
ఓకే,
శారీ మొత్తం కూడా total Mangalagiri cotton, handloom cotton అండి ఇదంతా కూడా. చూడండి, ఎక్క తిరిగిను సరుకైతే చాలా లిమిటెడ్ స్టాక్ అండి ఇదంతా కూడా. చాలా వచ్చినట్లుగా అయిపోతూ ఉంటుంది. ఇదిగోండి ఎక్క తిరిగిను. దీని బ్లౌజు మీకు ఇదిగోండి గ్రే కలర్ బ్లౌజ్ వస్తుంది ఇలాగా.
Okay,
grey colour blouse వస్తుంది. చాలా చక్కగా బాగుంటుందండి బ్లౌజ్ కూడా. మీరు చాలా చాలా బాగుంటాయి. శారీ విత్ బ్లౌజు 5.5 మీటర్ పక్కాగా ఉండే శారీ ఇది. దీని స్పెషల్ ఆఫర్ రేట్ అంటే కేవలం ఇవన్నీ కూడా 850 రూపాయలు అమ్మే ఎక్కత్తు డిజైన్స్ కేవలం 550 రూపాయలు మాత్రమే.
550 ఓన్లీ.
550 rupees only. చాలా చక్కగా ఉంటాయండి. శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి. చీర కూడా చాలా పెద్దది వస్తుందండి. మీకు కలర్స్ చార్ట్ కూడా చూపిస్తా చూడండి. 100% ప్యూర్ కాటన్, హ్యాండ్లూమ్ ఎక్కత్ కాటన్. ఇదిగోండి కలర్ చార్ట్ చూడండి, అసలు ఎంత బాగుంటాయి కలర్ చార్ట్ అంతా కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా చక్కగా ఉంటుందండి. మంచి రేట్ అండి, మంచి వీలుగా ఉండే రేట్ ఇదంతా కూడా.
మంగళగిరి కాటన్ అంటే చాలా మందికి బాగా లైక్ చేస్తున్నారండి.
ఇది మన దగ్గర వచ్చినట్టు సరుకు కూడా అయిపోతూ ఉంటుందండి. చాలా చాలా బాగుంటాయి. కలర్ చార్ట్ కూడా చూడండి అసలు ఎన్ని కలర్స్ ఉన్నాయో. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే రెడీగా ఉంది స్టాకు, తర్వాత చెప్పలేము. ఇదిగోండి కలర్ చార్ట్,
అసలు ఈ కలర్స్ చాలా బాగుంది. ఏదైనా 550 రూపీస్.
ఏదైనా 550 రూపీస్.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓవరాల్ కలెక్షన్ అండి 550.
550 రూపీస్ కంచిదండి. కంచి బోర్డర్స్ వస్తాయి ఇవన్నీ కూడా. అంటే కోట లెనిన్ రెండు మిక్స్ వస్తుందండి. లెనిన్ కంచి బోర్డర్స్ అంటారు ఇవన్నీ. చాలా చక్కని చీరలు, కలంకారీ డిజైన్స్ వస్తాయి ఇవన్నీ కూడా. ఇది చూడండి అసలు పళ్ళు ఎంత బాగుంటుందో చూడండి.
వచ్చేసరికి పళ్ళు పార్ట్ కలంకారీ.
పళ్ళు పార్ట్, అవును ఇది కలంకారీ డిజైన్ వస్తుంది. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి రాయల్ బ్లూ, కింద వచ్చేసప్పటికి Kanchi border linen.
Okay,
Daily wash చేసుకున్నా సరే చెక్కు చెదరని క్వాలిటీ అండి. ఇవన్నీ కూడా నెంబర్ 1 క్వాలిటీ. ఇది స్పెషల్, చాలా స్పెషల్ రేట్ ఇస్తున్నాం మేము. ఒకసారి మీరు మొత్తం కూడా మీకు శారీ అంతా ఓపెన్ చేసిన తర్వాత రేట్ అయితే చెప్తాను నేను.
అసలు మనం ఓపెన్ చేసిన కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. మంచి బ్లూ కలర్ అసలు.
అసలు రాయల్ బ్లూ, మళ్ళీ చిలకపచ్చ, రాణి కలర్, మూడు కూడా నెంబర్ 1గా ఉంటాయండి శారీస్. ఇదిగోండి ఇది వచ్చేసేపటికి మీకు బ్లౌజ్ పార్ట్.
బ్లౌజ్
బ్లౌజ్ పార్ట్ కూడా మీకు చక్కగా కింద హ్యాండ్స్కి మీకు జరీ బార్డర్ ఇచ్చేస్తాడు. తర్వాత ఇదంతా కూడా ప్లెయిన్. ఇది కోటా వచ్చిందండి. యాక్చువల్గా కోటా రావచ్చు, తర్వాత లెనిన్ రావచ్చు, రెండు ఏదైనా రావచ్చు. ఏదైనా సరే మీకు అదే రేటు, ఏదైనా సరే అదే రేటు వస్తుంది. అయితే ఏంటంటే ఈ సింగిల్ శారీ వచ్చేసప్పటికే మామూలుగా 550, 600 రూపాయలు అమ్మే శారీస్ అండి ఇవన్నీ కూడా.
ఫ్రెష్, ఎటువంటి రిమార్కు లేకుండా ఉండే క్వాలిటీ ఫ్రెష్ శారీస్, చిన్న ఫాల్ట్ కూడా లేదు. అయితే ఇవన్నీ కూడా ఇప్పుడు స్పెషల్ ఆఫర్ రేట్ ఏంటంటే మొత్తం కాంబో ప్యాకింగ్ ఇస్తున్నామండి. సింగిల్ శారీ అయితే అమ్మమండి. 3 చీరలు కంపల్సరీగా తీసుకోవాలండి. 3, 6, 9 అట్లాగండి. నాలుగో చీర అంటే 4 శారీస్ తీసుకుంటే 4 ఇవ్వమండి. మళ్ళీ కూడా 3 శారీస్ మళ్ళీ 6 చీరలు తీసుకోవాల్సిందే. అది దీని సిస్టమ్ అదండి. దీని స్పెషల్ ఆఫర్ రేట్ ఏంటంటే 3 చీరలు 1000 రూపాయలు,
1000కి 3 శారీస్.
1000కి 3 శారీస్. కలర్స్ అయితే మేము కొరియర్లో ఏంటంటే కంపల్సరీగా మేము చూపించిన ఆ కలర్స్ ఏమంటున్నారు, కొద్దిగా అది ఇబ్బంది అవుతుందండి. మీరు సుమారుగా మంచి కలర్స్ చూసి వేయమంటే 3 రంగులు వేయగలుగుతాము. అంతేగాని ఏమండి ఈ వైటే కావాలండి, ఈ బ్లూనే కావాలండి అంటే కొద్దిగా కష్టం అవుతుంది. ఎందుకంటే వీడియో తీసేటప్పుడే కొద్దిగా మా దగ్గర కొద్దిగా రష్గా ఉంటారు, తొందరగా అయిపోతూ ఉంటాయి. కాబట్టి ఈ వీలంత తొందరగా మీరు బుక్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇదిగోండి, ఇది కలంకారీ డిజైన్. ఇది వచ్చేసేది
కలంకారీ ఇది బాగుందండి అసలు.
కలంకారీ డిజైన్, చక్కగా కంచి బార్డర్. అసలు బార్డర్ చూడండి, అసలు ఎంత నీట్గా పట్టు చీర బార్డర్ ఎలా ఉంటాయి అలా ఉంటాయండి.
అవును,
మేము ముందు బార్డర్స్ అంతా కూడా లైక్ చేసేది ఏంటంటే చక్కగా చాలా నీట్గా ఉండే బార్డర్స్ ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇదిగోండి, ఇప్పుడు మేము ఓపెన్ చేసిన దాంట్లో ఇది రెడ్ కలర్. ఇదిగోండి bandhani design, black
black
bandhani designs. దీంట్లో 2 కలర్స్ బాగా ఇప్పుడు బాగా సేల్ ఉందండి బ్లాక్.
బ్లాక్ కూడా బాగా లైక్ చేస్తున్నారండి అసలు.
ఇదిగోండి, ఇది చూడండి లహరియా డిజైన్. అసలు చూసారా స్టెప్ బై స్టెప్ డిజైన్ ఎంత బాగుందో. ఇది చక్కగా బాందిని డిజైన్లో కూడా స్టెప్ బై స్టెప్ డిజైన్ వచ్చేసింది. చాలా చక్కగా ఉంటుందండి. అస్సలు మీరు వంక పెట్టాల్సిన పని లేదు. క్వాలిటీ చక్కగా రఫ్ అండ్ రఫ్ వాడుకోవచ్చు. ఈ ఎవరికైనా పెట్టుబడికి వాటికి కూడా చక్కగా చాలా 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 బ్రహ్మాండంగా ఉంటాయండి. బాక్స్ రాదు, ఓన్లీ లూజ్ ఇలాగే వస్తుందండి, కవర్ కూడా రాదండి. ఇదిగోండి,
ఇదైతే చక్కగా కస్టమైజేషన్ కూడా తీసుకుంటున్నారండి కొంతమంది.
చాలా సూపర్గా ఉంటుందండి. ఇది కలంకారులో మీకు బ్లాక్లో అసలు మీకు ఒక మే నెలలో శారీ కట్టుకున్నా సరే కూల్గా ఉండే ఐటమ్స్ అండి, మంటెక్కే ఐటమ్స్ కాదు.
బాగుంది అసలు,
ఇదిగోండి,
మంచి మంచి కలర్స్ అండి అసలు.
అసలు ఇది చూడండి అసలు ఎంత బాగుంది కలర్. మీకు కింద రెడ్ బార్డర్ వచ్చేసేపటికి చిలక పచ్చ కలరు. అసలు శారీ అయితే అసలు చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది శారీ. ఇదిగోండి ఇలా వస్తుంది శారీ,
సూపర్ అండి అసలు, ఇది ఎక్సలెంట్ అసలు.
చాలా చక్కగా ఉంటుందండి శారీ. ఒక పట్టు శారీ లాగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. 1000కి 3 శారీస్.
ఓకే,
ఇదిగోండి, ఇవన్నీ అయ్యానండి, కలర్స్ అన్నీ కూడా అయ్యే. మంచి మంచి ఆఫర్ అండి, చాలా చక్కగా ఉంటుంది, మిస్ చేసుకోవద్దు. 1000కి 3 శారీస్ మాత్రమే. ఫ్రెష్ శారీస్, పెట్టుబడులకి వాటికి కూడా చక్కగా ఇచ్చుకున్నా సరే మీకు తిరిగి ఉండదండి. Number 1 quality.
Okay.
6.30 cutting వస్తుందండి. చీరలు కూడా పెద్దవి వస్తాయి. కాటన్ డ్రెస్ మెటీరియల్స్ అండి, 100% pure cotton material.
Dress materials. Okay
అంటే ఎవరికైనా సరే XL, XXL, XXXL ఎవరికైనా సెట్టింగ్ అయిపోతుంది. చాలా పెద్ద సైజ్ అండి, బ్రాండెడ్ కంపెనీది. ఇదిగోండి, మీకు చక్కగా నెక్కు వచ్చేసప్పటికి ఇలాగ వస్తుంది, కింద వచ్చేసప్పటికి మీకు చక్కగా లేస్ లాగా ఇచ్చేస్తాడు.
okay okay
అయితే ఇవన్నీ ఏంటంటే 1500 రూపాయలు పైన ఐటమ్స్ అమ్మా. ఇది ఏంటంటే చిన్న చిన్న మిస్ప్రింట్ ఏదన్నా వస్తే రావచ్చు, కానీ అయితే నేను చాలా డ్రెస్ మెటీరియల్స్ అయితే అమ్ముతున్నాము, చిన్న ఫాల్ట్ కూడా పడలేదు. కాకపోతే ఏంటంటే కొన్ని ఒక విషయం చెప్తున్నాం అనమాట, చిన్న మిస్ప్రింట్, లైట్ మిస్ప్రింట్ ఏదైనా ఉంటే ఉండొచ్చు.
okay
ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి కింద బాటమ్ క్లాత్ అనమాట. ఇదంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. 100% pure cotton bottom cloth. ఇదిగోండి, చున్నీ వచ్చేసరికి వర్క్ చున్నీ వస్తుంది,
okay. Work.
Work చున్నీ.
Wow.
ఇది షిఫాన్ చున్నీ వచ్చిందండి, చాలా చక్కగా ఉంటుంది. చున్నీ కూడా పెద్దది వస్తుంది మీకు. ఇవన్నీ చాలా స్పెషల్ ఆఫర్ రేటు, అన్నీ కూడా 1600, 1700 రూపాయలు అమ్మే డ్రెస్ మెటీరియల్స్, చాలా హెవీ క్లాత్. ఇది మనం స్పెషల్ ఆఫర్ రేట్లో చిన్న సూక్ష్మ లోపాల కింద వస్తుంది కాబట్టి మన స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం 650 రూపాయలు మాత్రమే, 650 రూపీస్.
650. Okay.
దీన్ని చార్ట్ కూడా చూపిస్తాను, చాలా డిఫరెంట్గా ఉంటుందండి ఇవన్నీ కూడా. ఇదిగోండి, ఇట్లా వస్తుంది చార్ట్. ఇదిగోండి, మొత్తం కూడా మొత్తం ఇప్పుడే ఫ్రెష్ స్టాక్ అండి ఇదంతా కూడా. చాలా బాగుంటుంది. ఇది చూడండి అసలు ఎంత బాగుంటుంది ఇది.
సూపర్ అండి అసలు.
ఇది మీకు ఇది ఒకటి కవర్ తీసి చూపిస్తాను. ఇదిగోండి, ఇట్లా వస్తుంది ఇది. ఇదిగోండి, చున్నీ చూసారా ఎలా ఉందో అసలు మీకు.
మంచి బ్లాక్ బాగుంది.
ఇది బెనారస్ చున్నీ అండి. అంటే అది ఒక రకం రావాలని ఏం లేదు, అన్ని రకాలు వస్తాయి అన్నమాట ఇవన్నీ కూడా. ఇదిగోండి, ఇలాగ వస్తుంది చున్నీ, బెనారస్ చున్నీ,
వావ్, బాగుంది.
చాలా పెద్ద చున్నీ వస్తుంది. క్లాత్ కూడా ఇది వచ్చేసప్పటికి కాటన్ కాదమ్మా, ఇది వచ్చేటప్పటికి ఫ్యాన్సీ క్లాత్ ఏదో వచ్చింది. ఇది చాలా బాగుంటుంది, పార్టీ వేర్ స్టైల్లో వచ్చింది.
కొంచెం పార్టీ వేర్ టైప్ అండి.
అసలు వర్క్ కానీ ఇదిగోండి ప్యాంట్ కానీ అసలు మీరు చూడాల్సిన పని లేదు. అలాగా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వాడు కంపెనీలో 1400 రూపాయల కాడి నుంచి 2000 రూపాయల వరకు అమ్మే సింగిల్ సింగిల్ మిక్స్ లాట్ మనకు వస్తుంది. ఇవన్నీ కేవలం 650 రూపాయలు. ఏ డ్రెస్ అయినా తీసుకోండి, 650 రూపాయలు మాత్రమే. ఇదిగోండి ఇట్లా వస్తాయి. ఇదిగోండి ఇది వైట్, అసలు చూడండి వైట్ కూడా అసలు అంతా ఈ స్వీకెన్సీ వర్క్ వచ్చింది ఇదంతా కూడా.
అవును,
వైట్ మీద స్వీకెన్సీ వర్క్ వచ్చింది. అసలు డిఫరెంట్ అమ్మా, పార్టీ వేర్గా ఉంటుంది అంతా కూడా, చాలా చక్కగా ఉంటుంది. ఇదిగోండి ఇది మొత్తం కూడా వర్కే. ఇది ఇది వచ్చేసప్పటికి మొత్తం వర్కే వచ్చింది. ఇది చూడండి, ఇది వచ్చేసప్పటికి ఇదిగోండి చున్నీ చూసారా ఎలా ఉందో, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుందమ్మా ఇది చున్నీ.
సో సూపర్ అండి.
కానీ ఇదిగోండి ఇది కింద వచ్చేసప్పటికి ఇట్లా వస్తుంది. ఇది అసలు ముందు క్లాత్ చాలా నెంబర్ 1 కాటన్ అమ్మా ఇది. ఇది చూడండి బ్రాండెడ్ కంపెనీది కదమ్మా. ఇదిగోండి మొత్తం కూడా సీక్వెన్సీ వర్క్ లాగా వచ్చింది, కింద బార్డర్ వచ్చేసింది.
ఓకే,
ఇదిగోండి ఇది ప్యాంట్ వచ్చేసేపటికి కింద బాటమ్ వచ్చేసేపటికి ఇట్లా వస్తుంది. ఇది టాప్, ఇది బాటమ్. ఇది చున్నీ చూడండి అసలు ఎంత బాగుందో చున్నీ. ఇదిగోండి ఇట్లా వస్తుంది చున్నీ,
సూపర్ అండి, అసలు ఇది చాలా బాగుంది.
చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా ఏమైనా సరే 650 రూపాయలండి. అసలు క్లాత్ మాత్రం చాలా స్మూత్ క్వాలిటీ, అసలు వంక పెట్టాల్సిన పని లేదు. ఇట్లా వస్తాయండి డిజైన్స్ అన్నీ కూడా. ఇది చూడండి, ఇది కంప్యూటర్ వర్క్ లాగా వస్తుంది. ఇది మొత్తం ఏదైనా సరే different different models, different different items. ఇది చూడండి అసలు ఎంత బాగుంది. ఇదిగోండి నెక్ వర్క్ కానీ బార్డర్ కానీ అసలు చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి. ఇదిగోండి ఇది రెడ్ కలర్ వచ్చింది చూడండి ఎంత నీట్గా ఉంది రెడ్ కలర్ సీక్వెన్సీ వర్క్లో. అన్నీ కూడా మంచి మంచి క్వాలిటీలు అండి, ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. కేవలం 650 రూపాయలు మాత్రమే. చాలా లిమిటెడ్ స్టాక్స్, వీళ్ళంత తొందరగా వచ్చి తీసుకెళ్తేనే దొరుకుతాయి. అన్ని రకాల క్వాలిటీలు కంపెనీలో వాడు అమ్మే క్వాలిటీలు అన్ని రకాలు వస్తాయండి. మిక్స్ వస్తాయి, సింగిల్ సింగిల్ పీసెస్ లాటు చాలా చక్కగా ఉంటాయండి.
ఏదైనా 650.
650 రూపీస్ మాత్రమే.
ఓకే,
ఇదిగోండి ఇదిగోండి ఇలా వస్తాయి.
ఫిట్టెడ్ కవర్సా?
ఫిట్టెడ్ bedsheets అండి ఇవన్నీ కూడా.
Bedsheets. Okay
6x6 open చేస్తున్నాను చూడండి, చక్కని డిజైన్స్. ఇదిగోండి ఇలాగా ఫోటో ఎలాగ వస్తుందో అలాగే వస్తాయి ఇవన్నీ కూడా. ఇదిగోండి ఈ ఎంత కూడా ఫోటో ఎలాగ వస్తుందో అలాగే వస్తుంది. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి 2 ఫిల్లో కవర్స్ వస్తాయండి ఇవన్నీ కూడా.
ఓకే
2 ఫిల్లో కవర్స్ వస్తాయి, చాలా చక్కగా ఉంటుందండి. 2 ఫిల్లో కవర్స్ కూడా మీకు ఇదంతా కూడా ఫిట్టెడ్. ఇది 6x6 మీకు లోగడ కూడా మనం అమ్మాం మనము. అయితే ఇప్పుడు కొద్దిగా కాస్ట్ అయితే రేట్ అయితే పెరిగిందండి. పాత రేట్ అయితే మనం ఇవ్వలేము. అంటే మీకు చక్కగా ఎలాస్టిక్ వచ్చేస్తుంది, పరుపుకి చక్కగా మీకు లోపల పెట్టంగానే ఫిట్ అయిపోతుంది.
okay
ఇదంతా కూడా చాలా ఫస్ట్ క్లాస్ ఐటమ్స్.
okay,
ఇవన్నీ ఇప్పుడు స్పెషల్ ఆఫర్ రేట్లో. యాక్చువల్గా దీని రేట్ వచ్చేసేపటికి 1400 రూపాయలు, 1300 రూపాయలు అమ్మే ఫిట్టెడ్ ఐటమ్స్ రెండు 1000 రూపాయలు పెట్టామండి.
రెండు 1000 రూపాయలు.
6x6 ఫిట్టెడ్ రెండు 1000 రూపాయలు.
ఓకే,
ఇదిగోండి ఫిల్లో కవర్స్ కూడా మీకు ఈ రెండు వస్తాయండి, మీకు రెండు వస్తాయి కంపల్సరీగా వస్తుంది.
రెండు వస్తాయి. ఓన్లీ 6x6 సైజా?
ఓన్లీ 6x6 సైజే, ఇంక వేరే సైజు రాదండి. ఇదిగోండి ఇలా ప్యాకింగ్ వస్తుంది, చాలా చక్కగా ఉంటాయండి. దీంట్లో కలర్ చార్ట్ కూడా అంటే ఎక్కువగా లైట్ చార్టే వస్తుందండి. ఈ ఎక్స్పోర్ట్ క్వాలిటీ కదా అండి, లైట్ చార్ట్ ఎక్కువగా వస్తాయి, డార్క్ చార్ట్ చాలా తక్కువ వస్తుంది. డిఫరెంట్ డిజిటల్ ప్రింట్స్ ఇవన్నీ కూడా. ఇదిగోండి చూడండి డిజైన్స్ అన్నీ ఎలా ఉంటుందో, మొత్తం కూడా చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయండి ఇవన్నీ కూడా.
ఓకే,
ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి చెక్స్.
వీటిలో ఇంకా చాలా డిజైన్స్ వచ్చాయండి.
చాలా డిజైన్స్ వచ్చినాయి మన దగ్గర. మీ వీలంత వరకు చూసుకోండి. ఇవన్నీ డిజైన్స్ అన్ని కూడా అతి తొందరగా అయిపోతాయండి. ఇది మంచి క్వాలిటీ అండి. చక్కగా అయితే 100% ప్యూర్ కాటన్ కాదమ్మా, దీంట్లో 10% పాలిస్టర్ మిక్స్ అవుతుంది. మేము క్లియర్గా చెప్తున్నాము, వీడియోలో కూడా చెప్తున్నాము మేము. ఏంటంటే 100% ప్యూర్ కాటన్ అయితే కాదండి. ఏంటంటే కలర్స్ అన్ని డిజిటల్ ప్రింట్స్ కలర్స్ ఎక్కించడానికి చక్కగా నీట్గా ఉండడానికి మీకు 10% పాలిస్టర్ మిక్స్ అవుతుంది. క్వాలిటీ అయితే చాలా నెంబర్ 1గా ఉంటుందండి. ఏ అయినా సరే 2 1000 రూపాయలు. ఇదిగోండి, ఇది ఒకటి కలర్. ఇంకా కలర్స్ అయితే మన షాప్కి వస్తే చూపించగలుగుతాము. మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి.